హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు బ్రేకింగ్ న్యూస్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో కొత్త పింఛన్లు మంజూరు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఐదుగురు మంత్రులతో కూడిన సబ్ కమిటీ ఏర్పాటు చేయాలని, మార్గదర్శకాలు రూపొందించాలని అధికారులను ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. అంతేకాదు, రాష్ట్ర వ్యాప్తంగా పాత పింఛన్లు కూడా ఇదే కమిటీ సమీక్షించనుంది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా భారీగా అనర్హులకి పింఛన్లు మంజూరు చేశారన్న ఫిర్యాదులు ఉన్నాయన్నారు చంద్రబాబు. వారి అర్హత పరిశీలనకు కూడా విధి విధానాలు రూపొందించాలని ఆదేశించారు. పింఛన్ల సమయంలో ఈ రెండు అంశాలపై నెలలోపు సమగ్ర నివేదికను అందించాలని అధికారులను ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. గత ప్రభుత్వం హయాంలో అర్హత ఉన్న చాలామందికి పింఛన్లు అందలేదని, అర్హత ఉన్న ఏ ఒక్కరూ పింఛన్కు దూరం కాకుండా పక్కాగా మార్గదర్శకాలు రూపొందించాలి అని అన్నారు. ఎన్నికల సమయంలో యాభై ఏళ్లు దాటిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు పింఛన్లు అందిస్తామని హామీ అమలుకు గాను ఇప్పటికీ సర్వే పూర్తి చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా యాభై నుంచి అరవై ఏళ్ల మధ్య వీరు పదిహేను లక్షల మంది ఉన్నట్లు గుర్తించగా వీరికి పింఛన్లు అంది అందించేందుకు కార్యాచరణను రూపొందించాలని అన్నారు. ఈ మేరకు తదుపరి సమావేశంలో అమలుకు దిశానిర్దేశం చేయనున్నట్లుగా తెలిపారు. రాష్ట్రంలో సామాజిక పింఛనుదారులు అర్హతకు నిర్దేశించే అంశంపై త్వరలోనే మంత్రివర్గం ఉపసంఘాన్ని ఏర్పాటు చేయనున్నట్లు మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు తెలిపారు. రాష్ట్రంలో కొందరు అనర్హులకు సామాజిక పెన్షన్లు తీసుకుంటున్నారని, బైకులు, ద్విచక్రం నడుపుతున్న వ్యక్తులు సైతం పదిహేను వేలు వికలాంగ పింఛన్లు తీసుకుంటున్నారని తెలిపారు. అంతేకాదు, రాష్ట్రంలో డ్వాక్రా సంఘాలకు మైక్రో పారిశ్రామికవేత్తగా మార్చాలన్నది కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని, పది జిల్లాల్లో ఎస్సీలను ఏర్పాటు చేసి మహిళా పారిశ్రామికవేత్తల్ని ప్రోత్సహిస్తామని అన్నారు. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా వెయ్యికి పైగా ఉత్పత్తులను డ్వాక్రా మహిళలు తయారు చేస్తున్నారు. వాటిని మార్కెటింగ్ సౌకర్యం కల్పిస్తున్నామన్నారు. అమరావతిలో డ్వాక్రా ఉత్పత్తులకు ఎగ్జిబిషన్ కోసం పది ఎకరాల భూమి ఇచ్చేందుకు ముఖ్యమంత్రి అంగీకరించినట్లు మంత్రి శ్రీనివాస్ తెలిపారు. గత ప్రభుత్వం హయాంలో డ్వాక్రా సంఘాలకు చెందిన స్త్రీనిధి బ్యాంక్ నుంచి తొమ్మిది వందల యాభై కోట్లు పీడీ ఖాతాలకు మళ్లించింది అన్నారు. ఎన్నికలకు నెల రోజుల ముందు ఐదు వందల కోట్లు పీడీ ఖాతాలకు మార్చేసి స్త్రీనిధి బ్యాంకును అప్పుల్లో ముంచారని, ఈ వ్యవహారాలపై విచారణ చేయించాలని నిర్ణయించామన్నారు మంత్రి శ్రీనివాస్. మొత్తం మీద ఏపీలో కొత్త పింఛన్లకు దరఖాస్తులతో పాటు అనర్హులకు పింఛన్లను తొలగించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అలాగే ప్రభుత్వం త్వరలోనే మార్గదర్శకాలు రూపొందించి విధి విధానాలను విడుదల చేయాలన్నారు. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ కొట్టి, సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి.